వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తిరుమల లడ్డూ విషయంలో మహాపాపం చేసిన జగన్ రెడ్డి ముఠ నందిని డైరీకి ఆర్డర్ ఇవ్వకుండా ఇందాపూర్ డైరీకి ఆర్డర్ ఇచ్చిందంటూ, ఆ ఇందాపూర్ డైరీ హెరిటేజ్కి అనుబంధ సంస్థ అన్నట్టు అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, అలాగే వాళ్ళ సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు డిబేట్ పెట్టి మరి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వలించినట్టు ఉన్నాయి. సహజంగానే నెయ్యి షార్టేజ్ వస్తున్న నేపథ్యంలో 4 డైరీలకి ఆర్డర్స్ ఇవ్వటం, సప్లయర్ని పెట్టుకోవటం ఏ సంస్థ అయినా చేసే పని. ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ ఫుడ్కి ఎలాంటి సంబంధం లేదు. తాము బురద గుంటలో ఇరుక్కుపోయి ఆ బురదను ఎదుటి వాళ్ళ మీద చల్లే ప్రయత్నంలో భాగంగా హెరిటేజ్ కూడా ఆ బురద అంటించే ప్రయత్నం చేస్తుంది జగన్ రెడ్డి దొంగల ముఠ. వాళ్ళ బురద చల్లే ప్రయత్నాన్ని విశ్లేషించడానికి, విడమర్చి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ ఫుడ్స్కి లింక్ పెడుతూ వాళ్ళ అసత్య ఆరోపణలు చేస్తున్నారు భూమన కరుణాకర్ రెడ్డి, కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళు. ఏ సంస్థ అయినా సబ్స్టాండర్డ్గా సప్లైస్ని పెట్టుకుంటారు. టీటీడీ ఒకవేళ ఇస్తే ఇందాపూర్ డైరీకి ఆర్డర్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, దానికి హెరిటేజ్కి లింకే ఉంటుంది సార్. ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు? వాళ్ళు చేసే ఆరోపణలు ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే వాళ్ళ పరిస్థితి చూస్తే జాలేస్తుంది అనాలా, లేకపోతే మనకన్నా జాలేస్తుంది కానీ జనానికి మాత్రం జాలేయటంలా.
ఇట్లా
ఇప్పుడు నిండా వాళ్ళు కూరుకుపోయారు. ఏది నెయ్యిలో కూరుకుపోవటం కాదు, రసాయనాల్లో కూరుకుపోయారు, లప్సాలో కూరుకుపోయారు. ఒక రకంగా చెప్పాలంటే టాయిలెట్లు క్లీన్ చేసేటటువంటి లప్సాలో 8000 సెప్టిక్ ట్యాంకులో కూరుకుపోయిన వాళ్ళు ఆ బురదని, ఆ అశుద్ధాన్ని ఇతరులపై వేయాలన్న వాళ్ళ యొక్క చూస్తే, అంటే భూమన కరుణాకర్ రెడ్డి అదే మాట్లాడతాడు.
ట్యాంకులో కూరుకుపోయారు ఒక రకంగా.
ఏది నందినికి ఇచ్చినటువంటి ఆ కాంట్రాక్టు ఇందాపూర్కి ఎలా మారుస్తారు అంటాడు. లేదు, గతంలో ఇందాపూర్ డైరీకి 300కే ఇచ్చారు, ఇప్పుడు 600కి ఎట్లా ఇస్తారు అంటారు. దానిపైన వీళ్ళు ఆ పట్టుకుని ఏదో ఆధారాలతో మాట్లాడుతున్నట్టు పేపర్లు చూపించి మరీ ఆ చర్చలు డిబేట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఇందాపూర్ డైరీ ఎక్కడదండి?
మహారాష్ట్ర
అది ఎక్కడో పూణేలో పెట్టినటువంటి డైరీ, 25 ఏళ్ల క్రితమో ఎప్పుడో పెట్టుకున్నటువంటి డైరీ.
పాత, బాగా పాత.
ఇప్పుడు నేను చూసేప్పుడు మీరు మాట్లాడుతుంటే ఏంటా ఇందాపూర్ డైరీ అనేది చూస్తే అది దగ్గర దగ్గర 4500 కోట్ల టర్న్ ఓవర్. ఇప్పుడు దాంట్లో బోల్డు మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చేటటువంటి నెయ్యి యొక్క క్వాలిటీ చూడాలా? ఇప్పుడు నందిని డైరీ అయినా మొత్తం ఎక్కడ ఎంత సరఫరా చేయగలదు మనం చూసాం. ఏంటి, సంగం డైరీకి కూడా ఇచ్చారు, దొడ్ల డైరీకి కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇదేదో టెండర్ నిబంధనలకు ఉల్లంఘన, ఏది ఇన్ని కిలోమీటర్ల లోపే ఉండాలి టెండర్ ప్రకారం, కానీ ఒక 80 కిలోమీటర్లు ఎక్కువ ఉన్న దానికి ఇచ్చారనో ఏదో చెప్తారు. అంటే టెండర్ నిబంధనల ప్రకారం 800 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి డైరీలకు ఇవ్వాలి. ఇది ఎంత ఉంది? 880 కిలోమీటర్లు ఉంది.
ఒక 80 కిలోమీటర్లు ఎక్కువ ఉందనుకోండి, 80 కిలోమీటర్లు పెద్ద దూరం ఏం కాదు.
అంటే మీరు దీనికన్నా 3 రెట్లు దూరం ఉన్న దానికి ఎలా ఇచ్చారు? ఇప్పుడు వీళ్ళు ఇచ్చింది ఉత్తరాఖండ్లో ఉంది, బోలేబాబా డైరీ అంటే 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న డైరీ కాంట్రాక్ట్ ఇచ్చిన పెద్ద మనుషులు 800 కిలోమీటర్ల దూరాన్ని ప్రశ్నిస్తున్నారా?
80 కిలోమీటర్ల దూరాన్ని ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు మనకు ఒకటి దీనిలో నుంచి బయటికి రాలేక, ఏది ఈ ఊబిలో నుంచి వాళ్ళు బయటికి రాలేక మనం వాళ్ళు గిల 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 కొట్టుకుంటున్నారు. అసలు ఇంకొక విషయం, జీయర్ స్వామి కాళ్ళు పట్టుకున్నారంట.
అందుకే అసలు మొన్న ఆయన మాట్లాడాడుగా,
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి తాజాగా నిన్న రాత్రి సుబ్బారెడ్డిను సుబ్బారెడ్డి భార్య స్వర్ణ మేడం రోజా వెంట పెట్టుకుని తీసుకెళ్ళి,
కాళ్ళ మీద పడిపోయారు కాపాడమని.
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి అయినా ఆయన కూడా ఏంటి అసలు ఇప్పుడు ఒకటి పాపులు కాళ్ళు పట్టుకోవడం సహజం. ఇప్పుడు తనేదో మాట్లాడుతుంటే నేనేదో వీడియో చూశాను ఇందాక రామబ్రహ్మం గారు, చిన్నజీయర్ స్వామి వీళ్ళతో ఏం మాట్లాడుతున్నాడు, సీఎం పదవి చాలా హుందా అయిన పదవి, బాధ్యతగా ఉండాలి అని ఆయన ఏదో చెప్తుంటే, అంటే అంతకుముందు ఏం మాట్లాడాడో తెలియదు, అక్కడి నుంచి బిగినైంది ఆ వీడియో. వీళ్ళు ఏం మాట్లాడతారు, పెద్ద నాకే క్రిస్టియన్ అండి జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు అసలు హిందూ దేవాలయాలకి హిందూ దేవుళ్ళకే మొక్కేవాడు అంటే వాళ్ళ పిన్ని చిన్నమ్మ ఎవరు ఆ స్వర్ణ మేడం, ఆమె ఏంటి అసలు ఆంజనేయ స్వామి, జగన్మోహన్ రెడ్డి అసలు అతనే ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి ప్రతిరూపం అంటుందే.
అసలు వాళ్ళ అమ్మ కూడా విజయమ్మ చిన్నప్పటి నుంచి రామాయణం భాగవతాలు ఇవన్నీ నూరిపోసేది. అది
అసలు నమ్మదగ్గ విషయాలే సార్ అయ్యి.
ఆ వీడియో చూస్తే నాకు అసలు నవ్వాలో ఏం చేయాలో అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఏమో నేను నాలుగు గోళ్ల మధ్య బైబిల్ చదువుతా అని అతను బహిరంగంగా ప్రెస్ మీట్లో చెప్పాడు.
విజయమ్మ గారు కూడా బహిరంగ బైబిల్ పడి తిరుగుతుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా
ఆమె చెప్పింది కదా, నాకు ధైర్యం బైబిల్ తప్పు కాదు, బైబిల్ పుచ్చుకోవటం తప్పు కాదు, బైబిల్ చదవటం తప్పు కాదు.
తప్పు కాదు, కానీ ఇట్లా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది?
అరే అసలు అబద్ధాలు ఆడడం అని చెబుతుంది ఆమె. ఎవరు స్వర్ణ మేడం జీయర్ స్వామితో అసలు అబద్ధం అనేది ఆడండి, అసలు తప్పు అనేది చేయడండి అని చెబుతారు
విజయమ్మ గారు కూడా ఒక పుస్తకంలో, తన ఆత్మకథ రాసుకున్న పుస్తకంలో చెప్పింది, అమ్మ అబద్ధం అంటే ఏంటి అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి విజయమ్మని.
ఈ ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి
ఎవరు ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డిని జీసస్ అని కొలుస్తున్నారు. ఏది క్రిస్టియన్స్ అంతా కూడా ఆయన ఏదో ప్రభు బిడ్డ, ఆ ప్రభువు బిడ్డ వాళ్ళ ఆపదలో ఉన్నాడు, అతను ఓట్లు వేయాలని పాపం క్రిస్టియన్స్ అంతా అనుకుంటుంటే విమలమ్మ, లేకపోతే వాళ్ళ బ్రదర్ అనిల్ కుమారు, లేకపోతే షర్మిల మత బోధకులు కదా, క్రీస్తు పాటలు వాళ్ళు నోరు తెరిస్తే బోధనలు మాటలు వాళ్ళే ఏపిచ్చారు జగన్మోహన్ రెడ్డికి పాస్టర్ కింద అని చెప్పి ఇచ్చి.
మేనత్త ఒక పక్క ప్రచారం చేస్తుంది.
అరే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆ క్రిస్టియన్ ఓట్లు కూడా జడకూడదామనా?
అంటే గుళ్ళోకి వెళ్ళి ప్రసాదం కూడా తీసుకోవడానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డిల గురించి ఇవాళ సుబ్బారెడ్డి గారి భార్య అలా మాట్లాడిందంటే మన చిన్నజీయర్ స్వామి కన్నా ఉండాలి కదండి, ఆయన చూస్తూనే ఉంటాడుగా.
ఇప్పుడు ఆయన జీయర్ స్వామి గారి మీద ఇప్పుడు వాళ్ళందరూ వేళ్ళు చూపబడుతున్నాయంటే పెద్ద జీఎం గారు ఉత్తరం రాశారు ముఖ్యమంత్రి చంద్రబాబుకి. వాళ్ళ స్వామీజీలంతా భగ్గుమంటున్నారు, నిప్పులు కురిపిస్తున్నారు. అసలు శ్రీనివాసానంద సరస్వతి అయితే అసలు భూమన కరుణాకర్ రెడ్డి అసలు మామూలుగా ఫైర్ అవటల్లా.
ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారు, యతిరాజ పీఠాధిపతి, కర్ణాటక మెల్కోటే.
మొన్న చిన్నజీయర్ స్వామి మొన్నే ప్రస్తావన తీసుకొచ్చాడండి. శైవులు వైష్ణవులు అంట దాన్ని ఈ డైవర్ట్ చేసే ప్రయత్నం చేశాడు మొన్నే.
ఇవాళ కూడా అదే డైవర్షన్లో ఏది ఇప్పుడు ఆయన ఏదో నిన్న మోపిదేవిలో ఉన్నాడంట. మోపిదేవిలో నేను ఈరోజు పేపర్లో చూశాను, ఏంటి కెమికల్స్తో భూమిని ఛిద్రం చేస్తున్నారు, రసాయనాలు వాడి భూమి చిక్కి శల్యం అవుతోంది అని ఆయన ఏదో సుఫల యాత్ర, రైతులు పాదయాత్రలో ఉన్నాడు.
చిన్నజీయర్ అండి, చిన్నజీయరా?
ఒకవైపేమో అవును, ఇప్పుడు అదేదో సుఫల యాత్ర అని చెప్పి ఆయన పాదయాత్ర మోపిదేవి దగ్గర 7 గ్రామాలు 8 కిలోమీటర్లు ఏదో తిరిగినట్టుగా నేను చదివాను. రసాయనాలతో భూమి ఛిద్రం దేవుడెరుగు స్వామీజీ. ఇప్పుడు రసాయనాలతో స్వామినే ఛిద్రం చేశారు.
దాని గురించి పల్లెత్తి ఒక మాట మాట్లాడాలి ఎక్కడ.
రసాయనాలతో కోట్ల మంది భక్తుల పొట్టలు ఛిద్రం చేస్తున్నారు. ఏది ఆ లప్సాతో. ఇవాళ సెప్టిక్ ట్యాంకులో కూరుకుపోయి ఉన్నటువంటి ఇప్పుడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళని బయటేద్దాం అనుకుంటున్నారా జీయర్ స్వామి?
అదే ఆయన ఉద్దేశం.
లేనిపోయింది, ఆయన కూడా పడిపోతాడు సెప్టిక్ ట్యాంకులో.
పడిపోయాడు అండి, మొన్నే పడిపోయాడు ఆయన.
అంటే ఇది ఏంటంటే ఇవాళ కలిసేటప్పుడు కూడా వాళ్ళు ఏది చెప్పుకున్నా స్వామీజీగా ఆయన వాళ్ళ బాధలు ఆలకించవచ్చు, వాళ్ళ మాట చెప్పచ్చు, నీతులు లేకపోతే ధర్మం. కానీ ఇక్కడ యతిరాజ జీయంగారు స్వామి నిన్న అసలు ప్రధానికి లేఖ రాశాడు, ఏది సీఎంకి లేఖ రాశాడు. నెయ్యి అనేది శుద్ధి చేసే గుణం ఉండేది. ఇవాళ పిల్లలకి పెట్టినా లేకపోతే ముసలాళ్ళకి పెట్టినా అదేంటి రక్తశుద్ధికి వాడుతుంటాం. స్వామివారికి నివేదనలకు వాడినా నైవేద్యాల్లో ప్రసాదాల్లో కలిపినా అది శుద్ధి చేస్తుంది. కాబట్టి విగ్రహాలపైన అభిషేకం కూడా నెయ్యితో చేస్తుంటామంటూ అట్లా శుద్ధి చేసే గుణం ఉన్న నెయ్యిని అశుద్ధంలో ముంచారు కదా అని వాళ్ళు వాపోతున్నారు, ఆవేదన చెందుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారండి. వీళ్ళేంటి ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇందాపూర్ డైరీ అంటాడు, హెరిటేజ్ డైరీ అంటాడు.
అంటే డైవర్ట్ చేసే క్రమం అనమాట ఇదంతా.
ఇప్పుడు ఆ హెరిటేజ్ డైరీ వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు రేపొద్దున కోర్టులో కేసు కూడా వేస్తారు వీళ్ళపైన. ఏది ఇప్పటికే అనేక కేసులు పడ్డాయి. ఇప్పుడు లోకేష్ బాబు వేసినటువంటి కేసు అది మరి ఆ కేసుల్లో పరువు నష్టం దాని మీద ఇప్పటికీ తిరుగుతున్నారు. అది రేపో ఎల్లుండో తేలిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకో కేసా? అసలు ఇందాపూర్కి హెరిటేజ్కి ఏమైనా సంబంధం ఉందా?
కేసులు అంటే లెక్కలేశారు వాళ్ళకి. కేసులు అంటే భయమే ఉంది వాళ్ళకి. కేసులో కేసు
అంటే వీళ్ళు ఏంటంటే ఈ దీనిలో నుంచి బయటపడటం కోసం వాళ్ళందరినీ దీనిలోకి లాగాలన్న వాళ్ళ తాపత్రయం చూస్తుంటే జనం ఇవాళ మండిపడుతున్నారండి. నేషనల్ మీడియా ఇవాళ భగ్గుమంటోంది. అర్ణబ్ గోస్వామి అన్న చూశాం కదా రిపబ్లిక్ టీవీలో, what is this Jagan, remember Jagan, 100 crores of Hindus.
వాంచి పడేశాడు.
నువ్వు పడుకునేటప్పుడు నిద్రపోయేటప్పుడు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని హెచ్చరించాడు. దేశంలో 100 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, హోల్డ్ your hands. అతను అన్న మాటలు ఏది, చేతులు జోడించి ఇవాళ క్షమాపణ కోరు ఈ 100 కోట్ల హిందూ సమాజాన్ని. అసలు ఏ రకంగా వీళ్ళు హిందువుల ఓట్లు అడుగుతారండి? ఇవాళ హిందువుల ఓట్లు కాదు, ఇప్పుడు ఈ చర్యతో
అంటే సార్ ఇక్కడ ఇప్పుడు చిన్నజీయర్ స్వామి, ఉండవల్లి అరుణ్ కుమారు, ప్రొఫెసర్ నాగేశ్వర లాంటి వాళ్ళు సమర్థించుకొచ్చినంతకాలం ఎంతో కొంతమంది ఆ పక్కన ఉండే అవకాశం ఉంటుంది.
ఏ విధంగా ఉంటారు వీళ్ళు? వీళ్ళకు ఉన్నటువంటి దీన్ని కోల్పోతారు. ఈ మాటల వల్ల ఏమవుతుందంటే ఆ నాగేశ్వరరావు లేకపోతే ఈ ఉండవల్లో లేకపోతే జీయర్ స్వామి వీళ్ళందరూ వాళ్ళకి ఎక్కడన్నా కొద్దో గొప్ప విలువ ఉంటే అది కూడా కోల్పోతారు. ఇప్పుడు ఉండవల్లి
అంటే అలా మాట్లాడే వాళ్ళని 10 మంది తిరగబడి తరిమి కొడితే రెండో వాడు మాట్లాడకుండా ఉంటాడు కనీసం.
ఆ మాట ఎల్వి సుబ్రహ్మణ్యం అన్నారు, పొర్లు దండాలు పెట్టి ఇప్పటికైనా క్షమాపణలు కోరండి, లేకపోతే భక్తులందరూ ఏకమై తిరగబడి కొట్టే రోజు దగ్గరలో ఉందని. ఒకటి ఉండవల్లి మాట్లాడుతూ ఏమంటాడు, ఏదో పేజ్ నెంబర్ 20, మీరు ములాఖత్కి వెళ్ళారు, అంబటి రాంబాబుని పరామర్శించారు, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పండి, మీరు కూడా వెళ్ళండి అంబటి ఇంటికి గుంటూరు, అంతే తప్ప 20వ పేజీలో అంట ఆయన చదివాడంట జంతు కొవ్వు లేదన్న. 20వ పేజీ ఏముందా అని చూసా, అక్కడేదో ప్రళయ కావేరి మురళీకృష్ణ గురించి ఉంది. అక్యూజ్డ్ 30 ప్రళయ కావేరి మురళీకృష్ణ, అతని అడ్రస్సు, ఫోన్ నంబరు, తండ్రి పేరు, అతని పోస్టు, ఫలానా అతను అక్కడ జీఎంగా పనిచేశాడు మార్కెటింగ్ అని అతని గురించి ఉంటే జంతు కొవ్వు లేదని 20వ పేజీలో ఉందట.
ఏమీ లేదంటాడు. పేజీ నెంబర్ 38 ఎందుకు మర్చిపోయాడో, కంక్లూజన్ రిపోర్ట్ ఎందుకు మర్చిపోయాడో తెలియదు. మరి
అంటే తను ఏది చెబితే అది నమ్ముతారన్న ఇదన్నమాట.
నమ్ముతారు అని అనుకుంటున్నాడు, ఆ భ్రమలో బ్రతుకుతున్నాడు ఇంకా.
ఎవరు నమ్ముతారు, ఎందుకు నమ్ముతారు? నమ్మకాన్నే కోల్పోయారు వీళ్ళు. ఇవాళ నమ్మకానికే టోపీ పెట్టినటువంటి వీళ్ళు హిందువుల ఓట్లు ఎలా అడుగుతారని అడుగుతున్నా. అసలు హిందువుల ఓట్లు కాదు, ఇప్పుడు ఈ దెబ్బకి అసలు క్రిస్టియన్ ఓట్లు కూడా వీళ్ళకి వేసే పరిస్థితి లేదు.
అట్లాగే ఉంది కదా చూస్తూ ఉంటే.
జగన్మోహన్ రెడ్డి ఈ సుబ్బారెడ్డి పోయి జీయర్ స్వామి దగ్గర మా జగన్మోహన్ రెడ్డి ఆంజనేయ స్వామి అని చెప్పడం ద్వారా ఆ పడే క్రిస్టియన్ ఓట్లు కూడా పడకుండా చేస్తారన్నమాట. అంటే ఏ క్రైస్తవుడు కూడా దీన్ని ఒప్పుకోడండి. ఇవాళ హిందూ దేవాలయాలపైన ఈ అపచారం జరిగింది, ఈ పాతకం జరిగింది. రేపొద్దున క్రైస్తవ దేవాలయాలపైన కూడా చేయడం ఏముంటుంది? అంటే వీళ్ళకి డబ్బు తప్ప మతం లేదు.
మతంతో పని లేదు, కులంతో పని లేదండి వాళ్ళకి. డబ్బు దోపిడీ తప్ప రెండో పని లేదు వాళ్ళకి.
నేరం అంటే రెండు కళ్ళు, ఏది అటు నేరాలు ఇటు ఈ అవినీతి అనేది జగన్మోహన్ రెడ్డి రెండు కళ్ళు అనమాట.
నేరాలు ఘోరాలు. ఇప్పుడు జనరల్గా ఇండాపూర్ డైరీకి ఒకవేళ ఆర్డర్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు అనుకోండి సార్, ఇస్తే తప్పేముంది దాంట్లో?
అనేక డైరీలకు ఇచ్చారు. ఇప్పుడు ఇందాపూర్ డైరీ అదేమన్నా బోగస్ డైరీయా, ఫేక్ డైరీయా?
మీరు చెప్పినట్టు ఇందాక 4,500 కోట్ల టర్న్ ఓవర్ అన్నారు. వాళ్ళు ఏమంటారు, నిబంధనలు సడలించారు, 500 కోట్ల టర్న్ ఓవర్ ఉంటే కానీ ఆర్డర్ ఇవ్వకూడదు, అట్లాంటి 250 కోట్లు కుదించి ఆర్డర్ ఇచ్చారంటున్నారు. అంటే ఎన్ని రేట్లు తగ్గించారు చూడండి టర్న్ ఓవర్ నాడు.
నువ్వేం చేసావు అసలు? ఒకవేళ నువ్వు అటు చూపిస్తే నాలుగు వేళ్ళు నీ వైపు చూపిస్తాయి కదా.
ఈ నిబంధనలు సడలించిందే నువ్వు. ఏది 250 కోట్ల టర్నోవర్కి 150 కోట్లు తగ్గించడం ఏంటి? 4 లక్షల లీటర్ల డైరీ కెపాసిటీ ఉండాల్సింది లేకుండా చేయడం ఏంటి? 3 ఏళ్ల అనుభవం సామర్థ్యం ఉన్నది ఒక ఏడాదికి ఎందుకు తగ్గించావు? అసలు ఉందా బోలేబాబా డైరీ?
పేపర్ మీద ఉంది.
మొన్న పయ్యావుల కేసు బయట పెట్టాడు. అందులో స్వీపర్లు, అటెండర్లు అంతా కలిపి కూడా ఆ బోలేబాబా డైరీలో 10 మంది అంట ఉద్యోగులు, 10 మంది అంట.
ఆఫీస్ సెటప్ పేరు మాత్రం ఉంది అంతే, డైరీ లేదు.
మరి ఇది 26 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి డైరీ, 4500 కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి డైరీ, దగ్గర దగ్గర ఒక 150-300 మంది పనిచేస్తున్నారు అందులో ఆ డైరీలో ఉద్యోగులు. అంటే ఫేక్ డైరీతో ఫేక్ నెయ్యి చేసి ఫేక్ ప్రసాదాలు తినిపించి నువ్వు ఇంకా ఫేక్ మాటలు మాట్లాడితే జనం ఎలా నమ్ముతారు?
ఇంకా బురదలే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఆపుతారో ప్రభుత్వం చెప్పాలి.
ఇంకేముంది ఇక వీళ్ళు ఆపేది? ఇక ఆ నోరు మూతపడదు. ఏంటంటే ఇక సుప్రీంకోర్టే ఆ నోటిని మూతేయాలి.
వీళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి కదా సార్, ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు?
అంటే ఒకటి ఇక్కడ ఏది న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ లొసుగులు, ఆ లోపాలను ఆధారంగా చేసుకుని తన దగ్గర ఉన్నటువంటి ఈ అవినీతి సంపద, ఈ డబ్బు కట్టలు కట్టలు వెదజల్లి ఇవాళ 13 ఏళ్లుగా అతను బెయిల్ పైన ఇప్పుడు 136 డిశ్చార్జ్ పిటిషన్లు ఒక నిందితుడు వేస్తారండి.
తిరుగుతున్నాడు.
13 ఏళ్లుగా ఒక నిందితుడు బెయిల్పై ఉంటాడండి. అంటే దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? సుప్రీంకోర్టు సమాధానం చెప్తుందా? రాష్ట్రపతి సమాధానం చెప్పాలా? భారత న్యాయ వ్యవస్థ డొల్లతనం ఇక్కడ కనపడుతుంది.
మొన్న ఇండియన్ పీనల్ కోడ్ మార్చిన మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఉంచుకుని సెక్షన్ కొన్ని మారిస్తే పోయేదేమో, బిఎన్ఎస్గా మార్చారు కదా.
భారత న్యాయ సంహిత అని తీసుకొచ్చారు. ఏది బిఎన్ఎస్. ఏ చట్టాలు ఇవాళ ఇప్పుడు అనేక శాసనాలు చేశారు. అసలు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసే ఆర్డర్ ఇచ్చారు, ఏడాదిలో ప్రజాప్రతినిధుల కేసులు మరి సత్వరం తేల్చాలి, శరవేగంగా ప్రత్యేక కోర్టులు పెట్టండి. అరే ఇప్పటికి 8 మంది జడ్జీలు మారారు. జగన్మోహన్ రెడ్డి సిబిఐ
మళ్ళీ అదే సుప్రీంకోర్టుకి వీళ్ళు వెళ్తే బెయిల్ వస్తాని, తాత్కాలిక విరామం కూడా దొరుకుతాయి వాళ్ళకి.
ఇప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు ఫైర్ అయింది. కెసిరెడ్డి రాజు బెయిల్ పిటిషన్ మీద వాదనలు చేస్తుంటే అతనే దానికి ఆర్కిటెక్ట్ అని చెప్పింది. మద్యం కుంభకోణం ఇవాళ మొత్తం ఆర్కిటెక్ట్ రాజ్ కసిరెడ్డి అయితే అతనికి బెయిల్ ఎలా ఇస్తాం? మేము 9 నెలల నుంచి జైల్లో ఉన్నాం, 10 నెలలే కదా ఉండండి జైల్లో అని. ఆయన ఎవరు? సీజే సూర్యకాంత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బెంచ్ అంత ఫైర్ అయిందంటే కనీసం జస్టిస్ సూర్యకాంత్ గారైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఆర్థిక నేరస్తుల యొక్క అంతు తెలుస్తాడా లేదా చూడాలి.
ఏమో సరే ఎన్ని రోజులు ఉంటాడు ఆయన, ఇంకో సంవత్సరం ఉంటాడు బాగా వెళ్తే. ఇప్పటికీ వాయిదాలు కూడా అటెండ్ కానీ జగన్మోహన్ రెడ్డి ఆ కేసులు తేల్తాయి అని ఆశపడటం కూడా అనవసరం అనిపిస్తుంది ప్రజలకి.
అంటే మొన్న ఒక వాయిదాకి అటెండ్ అయ్యాడు. ఆ వాయిదాకి అటెండ్ అయ్యేటప్పుడు పెద్ద సినిమా చేశాడు. అంటే ఏంటి, బెదిరించాడు. మళ్ళా నన్ను కనుక మీరు వాయిదాలకు పిలిపిస్తే ఇదే జనము, ఇదే ఇది, మొత్తం అంతా ట్రాఫిక్ జాము, అంటే ఏంటంటే ఒక రకంగా భయపెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ జనాన్ని భయపెట్టాడు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలను భయపెట్టాడు, అసలు ఏకంగా జడ్జీలను భయపెట్టాడు, వ్యవస్థను భయపెడుతున్నాడు.
ఆఖరి కోర్టును కూడా భయపెడుతున్నాడు.
ఇవాళ వ్యవస్థ వర్సెస్ వ్యక్తిగా జరుగుతుంది యుద్ధం. మరి వ్యవస్థ ఎంత బలహీనపడింది, వ్యక్తి ఎంత బలపడ్డాడు. అంటే వేల కోట్ల సంపద ఉంటే అతను వ్యవస్థను శాసించగలడా? అంటే విజయ్ మాల్యా లేకపోతే నీరబ్ మోడీ, లలిత్ మోడీ, చోక్సీ వీళ్ళు పారిపోయి పిచ్చి పని చేశారా? వాళ్ళు కూడా మరి లండన్
వాళ్ళు ఇలా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ లక్షల కోట్లు దోసుకోలేదు.
ఎందుకు దోచుకోవాలా? వాళ్ళు ఇంతే. ఏది విజయ్ మాల్యా ఇవాళ మరి అతనే దగ్గర దగ్గర 10,000 కోట్లు ఎగ్గొట్టాడు.
10,000 కోట్లు ఈయన దగ్గర 10 లక్షల కోట్లుగా
ఇప్పుడు అతనెవరు? ఆ లలిత్ మోడీ అనేవాడు 40,000 కోట్లు ఎగ్గొట్టాడు, 30,000 కోట్లు ఎగ్గొట్టాడు. నీరబ్ మోడీ అనేవాడు శుభ్రంగా వాళ్ళు కూడా నీరబ్ కాంగ్రెస్ లేకపోతే మాల్యా కాంగ్రెస్ అని పెట్టేసుకుని పార్టీలు పెట్టేసేసుకుని ఆ డబ్బుతో జనం ఓట్లు కొని ఆ పడినే మరి బ్రహ్మాండంగా గెలిచేసి కర్ణాటక చీఫ్ మినిస్టర్ అయ్యేవాడు ఎవరు? విజయ్ మాల్యా. లేకపోతే గుజరాత్ చీఫ్ మినిస్టర్ అయిపోయేవాడు నీరబ్ మోడీ.
అయ్యేవాడే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే భారత రాజకీయాలకే అతను ఒక తీరని కళంకంగా మారాడు, ఒక మాయని మచ్చగా మారాడు. ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే ఎలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు పెట్టాలి, ఎటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీ పెట్టడానికి అనర్హులు అని ఒక ఈసీ ఇవాళ దాని యొక్క సవరణలు చేసుకోవాలి. ఎన్నికల సంస్కరణలు రావాలి, న్యాయ సంస్కరణలు రావాలి, కోర్టులు ప్రక్షాళన జరగాలి, ఎన్నికల కమిషన్ ప్రక్షాళన జరగాలి. ఇదంతా జరిగితే తప్ప మళ్ళా జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఒక దండయాత్ర చేయకుండా ఈ దేశాన్ని కాపాడుకోలేము.
వెలివేయాలండి. భారతదేశం నుంచి వెలివేస్తే కానీ దేశం బాగుండదు.
ఎవరు వెలివేయాలి?
ప్రభుత్వం వెలివేయాలి.
ప్రజలు వెలివేయాలి.
ప్రజలు ఆల్రెడీ వెలివేశారు.
ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడేది ప్రజల నుంచే.
ప్రజలు
ఇప్పుడు అంతిమ నిర్ణేతలు ప్రజలే. ఏ ప్రభుత్వం కావాలి అని ఎన్నుకోవాల్సింది ప్రజలే.
అదే సార్, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, దోపిడీదారుడు కాబట్టి ప్రజలు అతనికి 11 సీట్లు పరిమితం చేసి అఖండ మెజార్టీ ఇచ్చారు ఎన్డీఏ కూటమికి.
ఆ 11 సీట్లు కూడా ఉండకూడదు. అంటే రాబోయే ఎన్నికల్లో జనం ఇచ్చే తీర్పు ఎలా ఉండాలంటే డిపాజిట్లు పోవాలి. ఏది పులివెందుల్లో ఎట్లయితే జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఆ డిపాజిట్లు పోయినాయో, రాబోయే ఎన్నికల్లో మొత్తం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అన్ని సీట్లలో డిపాజిట్లు పోతే,
ఇవాళ ఉండవల్లి ప్యాలెస్లో ఆ చర్చ కూడా జరిగిందంటండి. రిజైన్ చేసి ఎన్నికలకి వెళ్తే ఎట్టా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటే ఒక్కడు కూడా గెలిచే పరిస్థితి లేదయ్యా, చేస్తే నువ్వు చేసుకో, మేము చేయమని చెప్పారంట ఎమ్మెల్యేలు. అందుకే ఎల్టాకి డిసైడ్ అయిపోయాడే.
అంటే ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని నడుపుదాం అనుకుంటున్నాడా, ఆ పార్టీని మూసేద్దాం అనుకుంటున్నాడా?
కేసులు ఉన్నాయి కాబట్టి నడుపుతున్నాడు అట్లా, మమ్మ అనిపిస్తున్నాడు, జనాల కోసం కాదు,
అంటే ఈ పార్టీ జనం కోసం కాదు, ఈ పార్టీ కేవలం జగన్ కోసమే, జగన్ కేసుల కోసమే.
జగన్మోహన్ రెడ్డి కేసుల కోసమే.
అనేది ఇప్పుడు జనం ఇవాళ తెలిసిపోయినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంట డబ్బుల కోసమో లేకపోతే భయపడో వెళ్ళటం అనేది దురదృష్టం. మార్పు ఇవాళ జనం నుంచే ప్రారంభం కావాలి. ఏది ప్రభుత్వంలోనో లేకపోతే కోర్టుల్లోనో లేకపోతే ఈసీలోనో వ్యవస్థలో మార్పు కోసం కాదు, వ్యక్తిలో మార్పు రావాలి.
ప్రజల్లో మార్పు వస్తే శ్రీలంక లాగైందో అదే పరిస్థితి అవుతుంది జగన్ రెడ్డికి.
ఇప్పుడు ఎందుకు ఇవాళ హిందూ సమాజం మొత్తం తిరగబడి ఎంటబడి కొడితే ఏమవుద్దండి? భక్తులందరూ తిరగబడి కొడితే ఆ రోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి తిరుపతి వస్తున్నాడు అని తెలియగానే మొత్తం స్వామీజీలంతా తిరుపతి వెళ్ళారు. ఎక్కడికి వస్తాడు జగన్మోహన్ రెడ్డిని నిలదీశారు. ఆమె ఎవరో ఒక ఆమె మాధవీలత, అసలు ఆమె అసలు రైల్లో బయలుదేరింది ఏంటి భజన చేసుకుంటూ ఇక్కడ బీజేపీ నాయకురాలు. మరి అట్లాంటి వాళ్ళని మరి ఏదో కోసి కారం పెడతామనో ఏదో అన్నట్టున్నారు.
ఆడేవాడి పేరు నాని అనుకుంటా.
ఇప్పుడు ఎవరికి కోసి కారం పెట్టాలి? మొత్తం హిందువులంతా కూడా కోసి కారం పెట్టే రోజు దగ్గరలో ఉంది. ఏది ఆ పార్టీకిను ఆ నాయకులకి. ఇప్పుడు మీరు మాధవీలతకో లేకపోతే పవన్ కళ్యాణ్కో మీరు కోసి కారం పెట్టడం కాదు, జనమే వీళ్ళకి కోసి కారం పెడతారు.
మీ అందరికి కోసి పెడతారు. ఆ రోజు దగ్గరికి వచ్చినాయిలేండి. మహాప్రసాదంలో కెమికల్స్ కలిపి ఆ కేసులో అడ్డంగా ఇరుక్కుని సెప్టిక్ ట్యాంకులో కూరుకుపోయిన భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సాక్షి మీడియా లాంటి వాళ్ళు హెరిటేజ్ మీద చల్లే బురదని ఆ ప్రయత్నాన్ని విరమించుకోకపోతే, ఆపకపోతే కఠినంగా శిక్షింపబడతారంటూ విశ్లేషించిన డివి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.